ఈ ఉదయకాల సమయంలో నీ నోటిని జాగ్రత్తగా ఉంచుకున్నావా, లేకపోతే నీ నోటికి తగిన విధంగా దేవుని సన్నిధిలో స్తుతించే పద్ధతిలో నీ నోరు ఉందా అంటూ ఒకసారి ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందామా? అయితే దీని గురించి మన నోటి మాటల గురించి మనం చూసినట్లయితే ఈ పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము పదమూడు వచనాలను మనం చూసినట్లయితే నోటిని గూర్చిన వార్త లేకపోతే నోటిని గుర్చిన మాట దేవుడు అక్కడ మనకి సెలవిస్తున్నాడు. అక్కడ మనం ఒకసారి పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచిన ఎడల నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము పదమూడు వచనంలో చూసిన బడి మనకి బాగా కనిపిస్తుంది. అక్కడ ఏం రాసి ఉంది అనే విషయాన్ని మనం చూసినట్లయితే, నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను, వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోటి నుండి రానియ తగదు అని అంటాడు. ఇక్కడ దేవుడు మన జీవితంలో మొట్టమొదటగా మన నోటి మాటలను ఎలాగ ఆశపడుచున్నాడు, లేకపోతే మన నోటి మాటల చేత ఎలా దేవుడు స్తుతింపబడాలి అని ఆశపడుచున్నాడంటే, నేనే మీకు దేవుడిగా ఉండాలి అంటూ ఆశపడుచున్నాడు. అయితే నేనే మీకు దేవుడిగా ఉండాలి అంటూ మరొక మాటను మనకి తెలియపరుస్తున్నాడు. ఏంటంటే, నేను తప్ప అంటే నా పదం తప్ప వేరొక పదము మీ నోటి నుంచి రాకూడదు అని అంటున్నాడు. అదే విషయాన్ని మనం చూసినట్లయితే రెండవదిగా సొలొమోను భక్తుడు ఒక మంచి మాటను తెలియపరుస్తున్నాడు ఈ నోటిని గురించిన వార్త. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం మనం చూసిన వెంబడి సొలొమోను భక్తుడు ఒక చక్కనైన మాటను మనకి తెలియపరుస్తున్నాడు. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, నీతిమంతుని నోరు జ్ఞానోపదేశములు పలుకును, మూర్ఖుని మాటలు పలుకక వారి నాలుక పెరికివేయబడును అంటున్నాడు. ఇక్కడ మన జీవితంలో ఎలా ఉంది? మొట్టమొదటిగా చూసినట్లయితే దేవుని స్తుతించని పద్ధతిలో నీ నోరు ఉందేమో, లేకపోతే రెండవదిగా చూసినట్లయితే భక్తిహీనుల వలె నీ నోరు ఉందేమో, ఒకసారి జాగ్రత్త పడు. ఈనాడు నీ నాలుకకి నీ నోరుకి బుద్ధి చెప్పాలని దేవుడు ఆశపడుచున్నాడు. అదే పద్ధతిలో నిర్గమకాండంలో దేవుడే చెప్తున్నాడు కదా, నా నామము తప్ప ఏ నామం మీరు పలకకూడదు అని అంటున్నాడు. అలానే సొలొమోను భక్తుడు చెప్పే ఈ పద్ధతిలో మనం చూసినట్లయితే భక్తిహీనుల నోరు గురించి చెప్పుతూ ఇలా పలుకుచున్నాడు, నీతిమంతుని నోరు జ్ఞానోపదేశానికి పలుకును అంటున్నాడు. నిజమే, ఎల్లప్పుడూ మన జ్ఞానోపదేశాలు ఉపయోగపడే విషయాలు లేకపోతే అనేకులకి ఉపయోగకరంగా ఉండే మాటలే నీ నోటి నుంచి రావాలని ఆశపడుచున్నాడు. అయితే ఈ రెండు విషయంలో మీ నోరు ఎలా ఉందో జాగ్రత్త పడండి. ఎందుకంటే నోటి మాటల చేత అనేక మంది నిందింపబడిన వారు ఉన్నారు, నోటి మాటల చేత అనేక మంది హేళన చేయబడిన వారు ఉన్నారు. ఈనాడు నీ నాలుక ఎలా ఉందో ఒకసారి జాగ్రత్త పడు.